కొత్త కారం.
ఏ పాత ఉందిగా.
వేసాను, ఎలా ఉంటుందని.
పాత అయిపోయి ఆ పాత అయ్యేలోపు కొత్త కారం కొద్దిగా లైన్లోకి వద్దు. అన్నం పొద్దున మీద ఉంచావా? ఫ్యాన్ గాల్లో పెట్టనా?
పెట్టు, తాలింపు వేసేసి నేను పెడతానులే తాను.
కాలిపోతుంది అది. స్నానం చేసాం వెళ్ళి వెళ్ళి వెళ్ళరా. అమ్మాయి కోళ్ళకి ఇసుక ఎలాగ తగులుతుంది? ఇసుక ఇసుక ఆడు ఇసుకలో ఆడేసేసి మొత్తం ఇసుక అంతా కోళ్ళ ఆట లోనకి తెచ్చేసాడు అనమాట. ఇదేంటి కరివేపాకు ఇది?
నేను కరివేపాకు కోసుకో.
తేవాలా? ఆదిత్య, కరివేపాకు కోసుకొద్దాంరా. కరివేపాకు చట్నీ కోసుకొద్దాం. మన చెట్టు ఉంది కదరా, ఎక్కడ అంటున్నా.
అక్కడ ఉంది. ఎలా చెట్టు పెద్దగా అయిపోతుంది.
ఇదా? నడు, సరిపోతున్నాడు. అక్కడ పట్టుకుంటున్నాడు రా. కాళ్ళు తుడుచుకో, కాళ్ళు తుడుచుకున్నప్పుడు లోన్నాడు. నడు.
నిమ్మకాయ
ఇదిగో కడగలేదు.
కడుగుతాను పెట్టు.
గింజలు వెళ్ళిపోతున్నాయి.
తీస్తాను.
కొంత అల్లం వేస్తావా
ఎందులో?
అందులో? లెమన్ రైస్లో వేసుకోవచ్చు.
Lemon rice tiger rice.
వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది.
రసం పోస్తావా? ఇది కట్టేస్తాను, చేదొద్దా?
కట్టాల్సలే. ఎవరన్నా రోజు తింటలేదు నువ్వు.
సరే, ఒక్కోసారి తేడా కొడితే చేదొద్దని అంతే.
తేడా కొడితే వద్దే, మనకు రాదు. ఆదిత్య, లోపల అన్నం ఉంది తీసుకురా తల్లి.
Lemon rice
కలిపింది పాడేసి బేగా.
కూర్చోండి కుదురుగా. మంచినీళ్ళు పెట్టుకోలేదా? దాహ దగ్గర పెట్టుకోలేక.
చికెన్.
అలా మంచినీళ్ళు పెట్టు. యాస్మినే, వెళ్ళరామ్మా సరే. ఒరే ఆదిత్య, ఇట్రారా. మొహం కడిగేసుకున్నావా? ఇగో పాలు ఒక 20 రూపాయలు అయిపోతాయి. బేగెళ్ళు. దా, నువ్వు వెళ్ళు, తమ్ముడు వెళ్తాడు.
ఆదిత్య వెళ్తాడంట.
నువ్వు వెళ్తావా? ఎవరిచ్చారు పూలు? ఆదిత్య, అయితే నువ్వు వెళ్తావా? బాగా కడుక్కో మొఖం. బాగా కడుక్కోవా? పాలకెళ్ళే కంగారులో ఇటు ఇటు అని వచ్చేస్తున్నావా? ఇగో, ముందు మొహం తుడుచుకో. ఏయ్, పిల్లకంటే ఇయ్యే.
ఇదిగో, ఇదిగో పెట్టేసుకో, నువ్వు మూడు పెట్టేసుకో.
మూడు కావాలంట. నువ్వు ఏది అడిగావు ఇందులో?
నేనేం అడగలే. ఇదిగో తల్లి, పెద్దది తీసుకో.
పెద్దది తీసుకురా. ఓ, నువ్వు పాలకెళ్ళరా, అయిపోతాయి. వెళ్ళు. దా, ఇదిగో దా, యాస్మినే. ఇంకో పెద్ద నీకు రా, వెళ్ళరా. కేకేసినప్పుడు ఇటురా ఒకసారి. ఇదిగో పెద్దదే. ఏ, పెద్దొద్దా?
పెద్దదేనంట. సరేగా.
ఇదిగో మళ్ళీ అడిగితే ఇద్దే. ఆయన ఇప్పుడు అలా ఇంటికాడ పూలు ఎవరో పెట్టుకుంటలే, పిల్ల హాస్టల్కి వెళ్ళిపోయింది కదా, పెట్టుకునే వాళ్ళు లేరు.
హాస్టల్.
అడిగితే ఇద్దే.
కొద్ది చెట్లని.
మనం ఇది వరకు ఇచ్చేవాళ్ళంగా.
లేవు, రాలిపోయింది కదా.
సరే, ఆ పెద్ద గడప మీద లేకరా.
అమ్మ.
అయ్యో,
ఏ వద్దు, పిల్లది నీకెందుకు, ఆ రెండు నువ్వు పెట్టుకో.
ఏమంటుందని నాకు చేంజ్ చేస్తాను.
బట్టలు ఉతికేసావు కదా, కాసేపు నాకు ఈ బూట్లు ఉతికేస్తాను. బూట్లు తర్వాత ఇలా బాస్కెట్లు.
బాస్కెట్.
ఏంటమ్మా?
బాస్కెట్ వస్తుంది.
ఎవరు సరే.
సరిగ్గా తగిలిచ్చు. రాత్రి పిల్లలు సండే స్పెషల్గా ఏదైనా చేయమంటే చికెన్ లెమన్ రైస్ చేసింది సత్యవతి రాత్రి. నిన్న సత్యవతి వాళ్ళకి డబల్ కొట్టు లేదండి, మధ్యాహ్నం వచ్చారు. వచ్చిన తర్వాత కారం గట్ట బకెట్లోకి ఎత్తేసుకుని పనులన్నీ అయిపోయిన తర్వాత చికెన్ లెమన్ రైస్ చేసుకున్నాం రాత్రి సండే స్పెషల్గా. కొద్దిగా ఉంది ఇంకా పిల్లలకి, దాని చేతకే చికెన్ ఉండాలా, చికెన్ అవ్వదు. ఇవాళ వచ్చేసి సత్యవతి పనిలోకి వెళ్ళొద్దు కదా, పొద్దున్నే లేచి వంకాయ బంగాళదుంపలు వండింది గుజ్జుగా. లేత వంకాయలేమో భలే ఉంది కూర. నిమ్మకాయ పిండవా?
నిమ్మకాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసా.
అల్లం వెల్లుల్లి పేస్ట్ నిమ్మకాయ బాగుంది గుజ్జుగా. తీసి కారం కూడా వదిలింది, టెన్షన్ పోయింది. ఇదిగో ఈ మూలెట్టాను, అసలు ఎవరికి అడ్డు ఉండవు అసలు. చూడు, చిన్న బకెట్ అక్కడ పెట్టాను, పెద్ద బకెట్ ఇక్కడ పెట్టాను.
సరే.
అసలు అడ్డు అన్నది ఉండదు అసలు ఎవరికి.
బాబు డబ్బులు అంటున్నారా? కూర సరిపోతే తినండి సాయంత్రం.
ఇంకా వండలేక సాయంత్రం అంతమానం కూరలు వండుతా కూరుకుంటాక నేను వండిన కూరలు తినలేరు, వండలేము కూడా. పొద్దున్న నువ్వు ఎప్పుడైనా సరే డబల్ కొట్టు ఉన్నప్పుడు సాయంత్రానికి సరిపడగా వండేసుకుంటే మేమే సరిపెట్టుకుని తింటాం. అయినా ఇప్పుడు ఎలాగా వాళ్ళకి పిల్లలకి అదిగో లెమన్ రైస్ ఉంది, చికెన్ ఉంది, అది ఒక పూట వేసి తింటే ఇది అలగలగా సాయంత్రం దాకా వచ్చేద్ది. వేసుకున్న నాలుగు ముక్కలు లెమన్ రైస్ కూడా పెట్టుకోపోయావా?
వద్దు.
కొత్త కారం వేసావా? మరి మర్చిపోయాను నేను, అందుకే అంత ఎర్రగా ఉంది. అయినా బాగానే ఉంది, కారం సగ్గా ఉంది.
యాస్మిన్ ఏం చేస్తున్నారు లోన? 7 అవుతుంది టైం.
అప్పుడు పెరుగు తీసుకుంటాను.
తీసుకో, నేను ఎత్తాల డబ్బులు తీసుకో. మొన్నటిదాకా నేను పెరుగు తోడంటాను ఇంటికాడ, నువ్వేమో కొట్టుకాడ తీసుకుంటాను అంటున్నావు. కొట్టుకాడ పెరుగు ఏం బాగుంటుందా?
పట్టుకోసారి.
నిమ్మకాయ ఎక్కడ
అక్కడ ఏంటి తడి ఉందా ఏంటి చూడు, కాలు జారుకుని పిల్లదే.
సార్కి ఏం చేద్దాం, ఇలా ఉత్సవం చేస్తున్నారు కదా నైట్ ఎలా
అటు జరు, అదే జరు, ఆ క్లాత్ అటు జరు.
ఎక్కడ పొద్దున్న నైటే బయటికి వెళ్ళి ప్యాస్ పోసుకున్నట్టే పోసుకోరు.
పోసుకుంటారు కానీ అంతే, చిన్నపిల్లలు అంతే.
కాలు జారకి ఏం చేద్దా? ఏది యాస్మిని అలిగింది, నేను కేకలేసానని అలిగి బయటకు వచ్చేసింది. యాస్మిన్ ఇట్రారా, అమ్మ కేకేస్తుంది ఇట్రా, రాయ్ దా, అమ్మ కేకేస్తుందిరా దా, ఇదిగో క్లిప్ అంటే ఇదిగో.
నాకు వద్దు.
అలుగుతుంది ఒక్కోసారి. ఇదిగోరా
అమ్మాయి ఎక్కడేసింది మూడు.
ఇదా అమ్మ కాకేస్తున్నాడు.
నాకు వద్దు.
ఇదిగో ఇదంట తీసుకో, తీసుకోరు. ఇది అమ్మ కేకేస్తున్నాడు దా.
నేను రాను, నాకు వద్దు వెళ్ళు.
ఇదిగో ఇదంట తీసుకో, తీసుకోరు ఇది. మరి పాలు లోనట్టు వెళ్ళి దా, ఇదిగో ఇదంట తీసుకో, నీకే ఇమ్మంది ఇది. లోనకున్నాడు దా,
నేను రాను.
లోనకున్నాడు రా దా.
వెళ్ళు.
ఏమే ఓయ్ యాస్మిని అలగేసింది, తిట్టాను కదా నేను. తిట్టానంటే రాత్రి నేను లోన పేస పోసేస్తున్నారు, బయటికి వెళ్ళి పోసుకుంటారా బాబు, నైట్ లోన పోయిరని చెప్పాను రాత్రి. నేను లేగను నేను లేగను నిద్రడిపోయింది. ఇప్పుడేమో రాత్రి పేస పోసేసి దాని మీద కాలేసి జారిపోయింది. తిట్టానని వత్తలేదు. మళ్ళీ అద్దం కాడికి వెళ్ళేందుకు ఇందాకే జడ వేసుకున్నావుగా, క్లిప్ జారిపోయిందా?
ఆమె వద్దు కాసేపు. ఉందా వేసుకో. మొహం కడిగేసాగా నువ్వు, వేసుకెళ్ళి ఉందా వేసుకో. ఇదిగో ఒరే ముందు కంచం తెచ్చుకోరా, చిన్న కంచం. సరే అందులో వేసేసుకో, అందులో ఉన్నట్టుంది కంచం, అదే వేసుకో. ఇదిగో అక్కడ ఉంది చూడు, మాసం కూర ఇందులో ఉంది చూడు, వేసుకో. అమ్మ వెళ్ళిపోతుంది. ఇలా చూడు సరే. ఎరా కూర వేసుకోలేదే?
చొక్కా నీకు టైట్ అయిపోయిందా? నేను వేసుకెళ్ళిపోతాను.
ఏ సొక్క అని నీకు ఉన్నాయిగా, సంతలో కొన్నావుగా మొన్న బుధవారం నాడు.
అయ్యో ఉతుకొని ఆరలే.
ఏది టైట్ అయిపోతుంది బయటిదే? ఉతికని ఆరలేదు అంటున్నావు, ఫ్యాన్ గాల్లో వేసుకుంటే తెల్లారిపాటికి ఆరిపోద్ది. అటువంటి తెలివితే అట్లా ఉండవు. వేసుకో అది నేను ఏమి వేసుకుంటలేదు, నాకు టైట్ అయిపోయింది, టైట్ అయిపోయింది, అది వేసుకో.
మరి అదే నేను అంటాను. ఫినిష్లు కావాలి, ఫినిష్లు కావాలి, చేతికి ఫినిష్లు కావాలి. కవర్ తీసుకుంటున్నాను. కవర్ ఉతకాలి కదా.
ఎక్కడెట్టు
నేను వెళ్తున్నాను నేను.
ఏమే నుంచో చెప్తాను నుంచో. మోటార్ ఇది 10,600 అయింది కొంటాం. ఇంకా దానికి ఒక ప్రత్యేకంగా ఒక స్విచ్ ఇచ్చాడు. స్విచ్ ఇక్కడ పెట్టాలి. అయితే ఈ స్విచ్ దానికి పనిచేయదు.
ఈ స్విచ్ దానికి కంట్రోల్ అవ్వదు, దానికి ప్రత్యేకంగా మళ్ళీ స్విచ్ ఉంది. అది ఎంత అంటే 10,600, ఇదైతే 500 స్విచ్. అది బిగించాలి. అయితే సోమరాజు మాయ అక్కడ పెద్దింట్లో తీర్థం జరుగుతుంది కదా, అక్కడ రేడియోలు పెడుతున్నాడు. ఆ తీర్థం అయిపోతుంది కానీ నేను మీ ఇంటికి వస్తాక అవకాశం లేదంటున్నాడు. ఇంకా 2 రోజుల్లో 3 రోజులు పడుతుందంట అక్కడ. వచ్చిన తర్వాత అప్పుడు స్విచ్ పెడతాను అంటున్నాడు.
వస్తున్నా.
సరే వెళ్ళు. అసలు ఈ మోటార్ నేను మొన్న ఎప్పుడో వేసాను, 3 రోజులు అయింది వేసి. 3 రోజులు మట్ట అసలు నేను మోటార్ అన్నది ఎత్తలేదు. ఒక రోజు వేసాను అంతే. ఒక రోజు వేసాను, మొత్తం మాకు పైన కింద కూడా నిండిపోయింది. నిండిపోయిన తర్వాత ఇక 3 రోజుల వరకు మాకు మోటార్ వేసే అవకాశం లేదు. ఇక ఆ నీళ్ళు అయిపోయిన తర్వాత మళ్ళీ వేస్తాను. నిజంగా మోటరే చాలా బాగా పనిచేసింది. అంటే దాదాపు తిన్నాక లోనకి రండి పిల్లలు. నేను మొన్నటిదాకా చిన్న మోటార్ ఉంటే లాగేది కాదు, బోర్ వేయించేద్దామని సిద్ధపడ్డాను. బోరుకి దాదాపు 1,00,000 రూపాయలు అయిపోతాయి అన్నారు. చివరి ప్రయత్నంగా నేను ఈ మోటార్ తెచ్చి చూద్దామని పెట్టాను. బాగానే పనిచేసింది. బోర్ ఎత్తమైతే 1,00,000 రూపాయలు అవును. ఇదేమో 11,000 అయింది. అంటే 89,000 రూపాయలు ఒక చిన్న ఐడియాతోటి మాకు మిగిలినాయి అన్నమాట.